హిందూపురంలోని తన స్వగృహానికి ఎమ్మెల్యే నందపురి బాలకృష్ణ చేరుకున్నారు ఈ సందర్భంగా ఆయనకు హిందూపురం ప్రజలు పార్టీ కార్యకర్తలు బాలకృష్ణ అభిమానులు సంఘ నాయకులు భారీ ఎత్తున తన నివాసం వద్ద స్వాగతం పలికారు హిందూపురం పట్టణంలో స్థానిక ఆంజనేయ స్వామి ఆలయం నుంచి ర్యాలీ వెళ్లి ఎమ్మెల్యే నామినేషన్ దాఖలు చేయనున్నారు 맞아. 오케이. 언제? 페르 అది నిన్ను సెలవు గోడు చెప్తాకమా గోల్డ్ ఏ పీన్ కొంచెం వెనక ఉంది ఇక్కడ ఐపిండి కదా ఇక్కడ ఇక్కడ చూడు రమేష్ మాగు ఆ దిస్మ సిమమ్ హోల్డ్ గోల్డ్